దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఆదివారం, అందరికీ హ్యాపీ సండే. ఎలక్షన్ దగ్గర పడింది. మే 13వ తారీఖు ఎలక్షన్ అంటున్నారు. ఈవీఎంలో 20 లక్షలు ఈవీఎంలో నరేంద్ర మోడీ దగ్గర పెట్టుకున్నాడు. సోషల్ మీడియా మొత్తం కూడా ఏంటంటే ఈ ఎన్నికలు అన్యాయంగా జరుగుతున్నాయి, అక్రమంగా జరుగుతుంది, మోసకరంగా జరుగుతుంది, ప్రజాస్వామ్యబద్ధంగా జరగట్లేదు అని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాల్లో ఎంతోమంది విశ్లేషకులు, మేధావులు, వివిధ పార్టీల వాళ్ళు ఎంతోమంది మొత్తుకుంటున్నారు. అయినా కానీ ఎవరు పట్టించుకుంటలా. పాస్టర్లారా, హిందువులారా, పూజారులారా, ముస్లిము సోదరులారా, ఇమాంలారా, మౌజంలారా, అంబేద్కరిస్టులారా, బుద్ధిస్టులారా, జైన్లారా, మహారాష్ట్ర ఎంపీ గారు ప్రకాష్ అంబేద్కర్ గారు కూడా కోర్టులో వేశారు. మరి ఇంతమంది ఎందుకు భయపడిపోతున్నారో అర్థం కావట్లేదు అసలు. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజీనామా చేయాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అరెస్ట్ చేయాలి. భారత రాజ్యాంగాన్ని మార్చే హక్కు ఎవరిచ్చారు? ఎంత మెజార్టీ వస్తే మాత్రం చట్టాన్ని చేతిలో తీసుకొని ఎంపీలని సస్పెండ్ చేయటం, వాళ్ళ సభ్యత్వాలు రద్దు చేయటం, ప్రజా వ్యతిరేకమైన చట్టాలు పార్లమెంట్లో అమలుపరచడం, ఇది దేశద్రోహం. శాంతి భద్రతలకి భంగం కలిగిస్తూ 140 కోట్ల మంది జనాల్ని ఆకలి బాధలు గురి చేస్తూ, ఆర్థిక ఇబ్బందులు గురి చేసేసి, ఒక్కొక్కరికి కోటి రూపాయలు అప్పు చేసి ఆర్థిక నేరాలకు పాల్పడుతూ, కులోన్మాదానికి పాల్పడుతూ, మతోన్మాదానికి పాల్పడుతూ లక్షలాది మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని సోషల్ మీడియా మాధ్యమాల్లోకి పంపించి IT cell పెట్టి టీవీ ఛానల్ అన్నీ డబ్బులు ఇచ్చి కొని, ప్రజాధనంతో టీవీ ఛానల్స్ డబ్బులు ఇచ్చి కొని, ఈ టీవీ ఛానల్స్ అమ్ముడుపోయి ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తూ ఉంటే, యూట్యూబ్ ఛానల్లో ప్రముఖ అంబేద్కరిస్టులు, సామాజికవేత్తలు, యాక్టివిస్టులు, ఉద్యమకారులు, పాస్టర్లు, ఇమాంలు, మౌజాంలు ఎంతోమంది యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని తెలియపరుచుకుంటున్నారు.
క్రైస్తవులారా, ముస్లింలారా, హిందువులారా ఎందుకు భయపడుతున్నారని చెప్పి ఈరోజు నేను అడుగుతున్నా. మీరు భయపడితే జూన్ 6వ తారీఖు కౌంటింగ్ అయిన ఒక్క నెల రోజుల్లో ఈ భారతదేశాన్ని శ్మశానం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు ఈ నరరూప రాక్షసుడు నరేంద్ర మోడీ. నిన్న పెడనలో క్రిస్టియన్, హిందూ, ముస్లిము శాంతి ర్యాలీ పెట్టారు, ప్రారంభమైంది. బత్తుల రమేష్ గారు బీసీ సంఘం నాయకులు, వాళ్ళ పెడనలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకి, క్రైస్తవ సోదరులకి, హిందూ సోదరులకి నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. నా పేరు PL Madhu Johnson, SC ST BC minority JAC అధ్యక్షుడు. పెడన, మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి యావన్ మంది భారతీయులారా, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ ఎన్నికలు అడ్డుకోకపోతే, ఈ ఎన్నికలు ఆపకపోతే జరగరాని నష్టాలు జరిగిపోతే ఈ భారతదేశం ఒక చైనాగా మారిపోద్ది, ఒక రష్యాగా మారిపోద్ది, ఉత్తర కొరియాగా మారిపోద్ది, శ్రీలంకలాగా అయిపోద్ది. యావన్ మంది భారతీయులు నశించిపోతారు. మీరు అనుకుంటున్నారు ఈరోజు 140 కోట్ల మంది జనుల్లో 50% క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తవ జనాభా పెరగటం వల్ల మతోన్మాదులారా మీకు ఏమన్నా నష్టం జరిగిందా? ఈ దేశానికి ఏమన్నా నష్టం జరిగిందా? ఈ మచిలీపట్నం వాసులారా, ఎండలు చూస్తే భయంకరంగా ఉన్నాయి. నరేంద్ర మోడీ నోట్లు మార్పిడి అని చెప్పి జనాల్ని రోడ్ల మీద ఏటీఎంల దగ్గర లైన్లో నుంచోబెట్టించి చాలామంది చచ్చిపోయారు, చాలామంది చచ్చిపోయారు. కరోనాలో సరిగా వైద్యం అందక, గ్యాసు, ఆక్సిజన్ అందక చాలామంది చంపేశాడు. వలస కార్మికుల్ని చాలామందిని చంపేశాడు. ట్రైన్లు పెట్టక, బస్సులు పెట్టి చాలామంది చంపేశాడు. ఒక నరహంతకుడు, దేశద్రోహి, కులోన్మాది, మతోన్మాది, ఒక సైకో ఈ దేశాన్ని నాశనం చేస్తూ ఉంటే ఈ సైకో సంబంధించిన వాళ్ళు ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్తు, ఈ కులోన్మాదులు, మతోన్మాదులు సుప్రీంకోర్టు నుంచి పంచాయతీ వరకు వాళ్ళు ఉన్నారు.
గతంలో చూసుకుంటే ప్రధానమంత్రులు దిష్టి బొమ్మలు తగలేశారు, ఈరోజు ఎందుకు తగలేయట్లేదు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాజీనామా చేయాలని ఎందుకు మాట్లాడతలేదు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అరెస్ట్ చేయాలని ఎందుకు మాట్లాడతలేదు? ప్రజలందరూ ఆర్థిక నేరస్తులా? అరవింద్ కేజ్రీవాల్ గారు, కవిత, లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ కూడా ఆర్థిక నేరస్తులు. చంద్రబాబు నాయుడు ఆర్థిక నేరస్తులు. వాళ్ళు భయపడారంటే అర్థం ఉంది. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఇండియా కూటమిలో ఇంకొక పార్టీ ఏదో చేరింది, ఆయన పేరు గుర్తురాట్లా. వీళ్ళు గర్వాపసి తీసుకొని పార్టీకి మద్దతు ఇచ్చారు. అంటే చూడండి, చంద్రబాబు నాయుడు ఎంత మోసగాడు. గర్వాపసి తీసుకొని అంటే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను గర్వాపసి ఇప్పిస్తాను అనే ఒప్పందంతో బీజేపీతో, ఎన్డీఏ కూటమితో పొత్తు పెట్టుకున్న మోసగాడు చంద్రబాబు నాయుడు. ఆ మోసగాడికి సహకరించినటువంటి పవన్ కళ్యాణ్ ఇంకొక పెద్ద మోసగాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈరోజు భారతదేశంలోనే ఉత్తమ సీఎం, ప్రజాదరణ పొందినటువంటి ముఖ్యమంత్రి. ఈరోజు తప్పనిసరిగా మాట్లాడాల్సినటువంటి అవసరం వచ్చింది. ఈరోజు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి కరోనా కష్టకాలంలో ఇళ్ళ దగ్గరికి వచ్చి రేషన్ ఇచ్చి, పెన్షన్లు ఇచ్చి, పథకాలకు సంబంధించిన ఇచ్చి ఒక తండ్రి కుటుంబాన్ని పోషించినట్టు, ఒక యజమాని కుటుంబాన్ని పోషించినట్టు పోషించాడు. బలవంతంగా గర్భవాసి ఇప్పించారు. వేరే గత్యంతరం లేక బలవంతంగా తీసుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హిందువు కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్ కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఈరోజు రాజకీయాల్లోకి మతాలను ఎందుకు తీసుకొస్తున్నారు? ఎక్కడుంది భారత రాజ్యాంగంలో మత ప్రస్తావన తీసుకురాకూడదు? ఎందుకు ఖండించట్లేదు? ఈరోజు ఎండలు ఎక్కువ అవుతున్నాయి మిత్రులారా. మళ్ళీ ఓట్లేటాకి వెళ్ళిన వాళ్ళు చాలామంది చచ్చిపోతారు, వడదెబ్బ కొట్టి చచ్చిపోతారు. ఈరోజు చాలామంది బీపీలు, షుగర్లు, థైరాయిడ్లతో అనారోగ్యాలతో ఉన్నారు. ఇంత అర్జెంటుగా ఎలక్షన్ ఎందుకు పెడుతున్నారు? జనాలు చంపటాక?
ప్రజలు ఎలక్షన్ పోస్ట్ పోన్ చేయమని అడగండి. సోమవారం రేపొద్దున స్పందనలో దరఖాస్తులు ఇవ్వండి. ఎలక్షన్ అయితే స్పందనలోకి దరఖాస్తులు తీసుకుంటే అధికార యంత్రాంగం లేకపోవటం ఇది ఎంత కుట్ర ఇది. అంటే ఎప్పుడు మే 13 నెల రోజుల ముందే స్పందన ఆపేస్తారా? ఇది కుట్ర కాదా? మచిలీపట్నంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, పాస్టర్లు, ఇమాములు, మౌజాములు, పూజారులు అందరూ కూడా సోమవారం రేపే ఎన్నికలు ఈ ఎండల్లో పెట్టొద్దు, మేము రాలేము, వృద్ధులు రాలేరు, రోగులు రాలేరు, బలహీనులు రాలేరు. ఈరోజు పోషకాహారం అందట్లేదు జనాలకి, అంత కలుషితాహారం, చాలా డెలికేట్గా ఉన్నారు. జూలైలోనో ఆగస్టులోనో పెట్టమని చెప్పేసి అడగండి. ఈ దొంగలు బయటకు వస్తారు. ఈలోపు సుప్రీంకోర్టులో పెండింగ్లు ఉన్న కేసు మళ్ళా తీసి ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ బాక్స్ ద్వారా, బ్యాలెట్ పత్రం ద్వారా ఎలక్షన్ పెట్టండి అని చెప్పి ఖచ్చితంగా తీర్పు వస్తుంది. మే 13వ తారీఖు ఎలక్షన్ జరగకూడదు, పోస్ట్ పోన్ చేయమని అడగండి. లైన్లో నుంచుని ఎండ దెబ్బ కొట్టి బీపీలు రేజ్ అయిపోయి షుగర్లు డౌన్ అయిపోయి చాలామంది చచ్చిపోతారు. నోట్లు మార్పిడి టైంలో కూడా లైన్లో నుంచుని ఆ డబ్బులు కోసం నుంచుని అప్పులు పాలైపోయి వ్యాపారాలు లేక ఆత్మహత్యలు చేసి చచ్చిపోయి పిల్లలు పెళ్ళిళ్ళు కాక లైన్లో ఎంతమంది చచ్చిపోయారు. కాబట్టి 13వ తారీఖు జరిగే ఎన్నికలను అడ్డుకోవటానికి మచిలీపట్నం ప్రజలు సహకరించి రేపు సోమవారం నాడు స్పందనలో దరఖాస్తులు ఇవ్వటానికి రండి. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఫిల్లులు వేయండి. చాలా ముఖ్యమైన విషయం. ఇలాంటి టైంలో మౌనంగా ఉండాలంటే పాస్టర్లారా, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులారా, ముస్లిం సోదరులారా, పెడనలో చూడండి నిన్న పెట్టారు ముస్లింలు, హిందువులు, క్రైస్తవులు శాంతి ర్యాలీ పెట్టారు. మచిలీపట్నంలో కూడా పెట్టాలి. బత్తుల రమేష్ గారు బీసీ సంఘం నాయకులకి నేను వాయిస్ మెసేజ్ పెట్టా. ఇంకా లీడర్ లేరా మచిలీపట్నంలో? భారతదేశ చరిత్రలో పెడనలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కలిసి శాంతి ర్యాలీ పెట్టడం ఒక చరిత్రలో మిగిలిపోయి సువర్ణాక్షరాలతో చరిత్రలో రాయగలిగినటువంటి సంఘటన అది. ఒక్క టీవీ ఛానల్ చూపించారా? టీవీ ఛానల్ అమ్ముడుపోయినాయి. ABN, TV9, NTV, TV5, Sakshi TV మీరందరూ కూడా ఎన్నికలు ఈ టైంలో పెట్టడం కరెక్ట్ కాదు. ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలి. ఇంత అర్జెంటుగా ఎందుకు పెడుతున్నారు? జమిలీ ఎలక్షన్ ఏంటి? వన్ నేషన్ వన్ నేషన్ అని, అంటే ఒకే దేశం అని, ఒకే భాష అని, యూనివర్సల్ సివిల్ కోడ్ అని, ఏంటిదండి ఈ దుర్మార్గం? హిట్లరు యూదుల్ని చంపడానికి డిటెక్టర్ కేంద్రాలు లక్షలాది మందిని చంపడానికి పెట్టి విషవాయువు పెట్టి చంపాడు. ఈ నరేంద్ర మోడీ కూడా కట్టాడంట. చూడండి, అవన్నీ టీవీ ఛానల్స్ అవి చూపించట్లేదు మీరు. నిన్నగాక మొన్న ఖమ్మం నుంచి అజయ్ బాబు వచ్చి చెప్పాడు, ఎన్ని 7-8 రాష్ట్రాల్లో క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, తలకాయలు పగలగొట్టి మెదడు తీసి పసిపిల్లల్ని తలకాయలు నరికి గుమ్మాలకి ఏలాడదీసినటువంటి కులోన్మాదులు, మతోన్మాదులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు, వీళ్ళు ఏం చేయాలి? హిందువులారా, హిందూ బంధువులారా, సెక్యులర్ హిందూ బంధువులారా, సెక్యులర్ ముస్లిము బంధువులారా, సెక్యులర్ క్రైస్తవులారా, మీరందరు రండి. ఈ పిచ్చ కుక్కలు చర్చిల మీదకి వచ్చి క్రైస్తవుల మీద ఈ రకంగా దాడులు చేస్తుంటే చూస్తా ఊరుకుంటారా? సుప్రీంకోర్టు తీర్పులు ఇచ్చింది, భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది, చంపడానికి వస్తే చావొద్దు అందే. కోర్టులు ఉన్నాయి దేనికి? పోలీస్ స్టేషన్లు ఉన్నాయి దేనికి? ఇంత జరుగుతున్నా కానీ ఈరోజు ఈ దొంగల పార్టీలో ఎవడు మాట్లాడతలా, ఒక ఎంపీ మాట్లాడతలా, ఒక ఎమ్మెల్యే మాట్లాడతలా, ఒక మినిస్టర్ మాట్లాడతలా. ఈ దొంగలు మొత్తం కూడా 22 పార్టీలు దొంగల పార్టీలే. మమ్మల్ని పరిపాలించడానికి పార్టీలు పెట్టుకుని, మీరు కూటములు పెట్టుకుని ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుని మమ్మల్ని చంపటాక హిట్లరు 9 లక్షల మంది యూదులను చంపినట్టు ఇదే భారతదేశంలో లక్షలాది మంది క్రైస్తవులు చంపడానికి సిద్ధపడినటువంటి నరరూప రాక్షసుడు ఈ సైకో, ఈ దయ్యాలు పట్టినటువంటి సాతాను, ఈ నరేంద్ర మోడీని లక్షలాది మంది చచ్చిపోవటానికి సిద్ధపడుతున్నారు. కానీ మీరందరూ కూడా ప్రశ్నించే తత్వం లేకుండా పోయింది. టీవీ ఛానల్స్ మీరు చూడబాకండి, టీవీ ఛానల్స్ అడ్డుకోండి, ముందు టీవీ ఛానల్స్ అడ్డుకోండి, చూపించబాకండి. మణిపూర్ లాగా మొత్తం నెట్ ఆపేసేసేయండి, ఇప్పుడే ఆపేసేయండి. ఎలక్షన్లు కూడా టీవీ ఛానల్ చూపించుకోకుండా సీసీ కెమెరాలు పెట్టకుండా మీరే పెట్టేసుకోండి. నరేంద్ర మోడీ గారు, వారికి సహకరిస్తున్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మీరందరూ కూడా ఒక పని చేయండి, మీరే గుద్దుకుని తీసుకొచ్చేసి రేపు ఏప్రిల్ 6వ తారీఖు మీరు అనౌన్స్ చేసేసుకోండి. ఇక అనవసరం, ప్రజలారు ఎవరు వెళ్ళబాకండి. ఎందుకంటే ఆల్రెడీ 20 లక్షలు ఈ మిమ్మల్ని దొంగతనం చేసి పెట్టుకున్నాడు అని టీవీ ఛానల్స్ చెబుతున్నాయి. ఎన్నికల కమిషనరు మండిపడిపోతున్నాడంట. అంటే భారతదేశ గొప్పతనాన్ని తక్కువ చేసి మాట్లాడతారా అని. అంటే పక్క అభివృద్ధి చెందిన దేశాల్లో ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ పత్రాల ద్వారా ఎన్నికలు జరుపుతున్నారంటే ఎన్నికల కమిషనర్కి రోషం వచ్చిందంట. ఆ దేశ ద్రోహి కాకపోతే ఏంటిదండి? ఏం ప్రజాస్వామ్యం అంటే? భారతదేశాన్ని, దేశ ప్రజల్ని నిలువున నాశనం చేసి తగలబెట్టి చంపేస్తానని ఇంత నిర్భాణంగా చెప్తున్నా కానీ టీవీ ఛానల్స్ మాట్లాడరు, ఐఏఎస్ ఆఫీసులు కలెక్టర్ మాట్లాడరు, ఎస్పీలు మాట్లాడరు, పోలీసు వాళ్ళు మాట్లాడరు, ఏసీబీ వాళ్ళు మాట్లాడరు, సిబిఐ వాళ్ళు మాట్లాడరు, ఈడీ అధికారులు మాట్లాడరు. ఏంటిది దరిద్రం? ప్రజలారా, మీరందరూ రోడ్ల మీదకి రావాలి. ఎంతమందిని అరెస్ట్ చేస్తారు వీళ్ళు? నరేంద్ర మోడీ అవసరమైతే లక్షలాది మందిని అరెస్ట్ చేసి, ఇందిరాగాంధీ కూడా ఎమర్జెన్సీలో చాలామంది నాలాంటి ప్రశ్నించిన వాళ్ళని జైల్లో పెట్టింది. ఏమైంది? చివరికే అడ్రస్ లేకుండా పోయింది. నరేంద్ర మోడీ నువ్వు అనుకున్నట్టుగా నీ దేవుడేం చూస్తా ఊరుకోడు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ దొంగల పార్టీలు మీ మనందరినీ దేవుడు చూస్తున్నాడు, దేవుడు దిగొస్తాడు. ఖచ్చితంగా మీ ఆటలు సాగు. మీరు ఈవీఎంలు దొంగతనం చేసినా, ట్యాంపరింగ్ చేసుకున్నా రేపు ప్రజలేం ఊరుకోరు, ప్రజలేం చూస్తా ఊరుకోరు. మీరు అనౌన్స్మెంట్ చేసుకుంటారా? 400 సీట్లు వచ్చేస్తే రాజ్యాంగం మారుస్తారా? చూస్తా ఊరుకుంటారు ప్రజలు పిచ్చోళ్ళ? అరే ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు, మీరు ఏంటి బాబు ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరించడాలు? జై శ్రీరామ. మేము మీకు ఫోన్లు చేసి ప్రజలు అన్నామా? మీరు చెప్పుకోవాల్సిన వాళ్ళు పెట్టి చెప్పుకోండి. నాకు ఫోన్లు చేసి జై శ్రీరామ అంటాం. మణిపూర్లో ఆదివాసీలుకి గొడవ పెట్టింది ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, కులోన్మాదులు. అదానీకి అంబానీకి కట్టబెట్టడానికి గొడవలు పెట్టారు. ఈ క్రైస్తవులు కూడా తక్కువలు కాదు. ఈ బోధకులు చెప్పరు, ఈ రిజర్వేషన్లు ఎందుకురా బాబు, నిష్కారణంగా చచ్చిపోయారు కదా. యేసయ్య ఏం చెప్పాడు? 1 మైలు దూరం రమ్మంటే 2 మైలు దూరం వెళ్ళమన్నాడు. నీ దగ్గర 2 అంగీలు ఉంటే ఒక అంగి ఇచ్చేయమన్నాడు. యేసయ్యకి అన్యాయం తీర్పు తీరిస్తే ఈ మందకృష్ణ ఒకడు, ఈ జూపూడి ప్రభాకర్ ఒకడు, కారెం శివాజీ ఒకడు, వీళ్ళు రిజర్వేషన్ చేస్తా జనాలు చంపుతున్నారు. ఎస్సీ సోదరులారా, మాలమాది సోదరులారా, మీ దొంగల మాటలు నమ్మబాకండి. అక్కడ మైతీలు కుకీల మధ్యలో కూడా ఈ రిజర్వేషన్లు గొడవే. దాన్ని వీళ్ళు క్యాచ్ చేసుకున్నారు ఈ కులోన్మాదులు, మతోన్మాదులు. నిష్కారణంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు చంపి మళ్ళీ మైతీలు కుకీల మధ్య వాళ్ళు గొడవలు పెట్టారని కొత్తగా సృష్టిస్తున్నారు ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. నాకు ఫోన్లు చేసి బెదిరించడాలు ఏంట్రా మీరు చేసేది? ఏం చేస్తారు?
వీళ్ళకి బుద్ధి లేదు. పాస్టర్లు, దొంగ పాస్టర్లు ఉన్నప్పుడు ఆయన కల్వరి టెంపుల్ సతీష్ కుమార్ ఉన్నాడు, కచ్చిప్పులు అమ్ముతాడు, కొబ్బరి నూనె అమ్ముతాడు, ఆయన పక్కన కూర్చుంటే 5,000 అంటే ఈ దరిద్రుల వల్ల, ఈ దొంగ బోధకుల వల్ల ఈరోజు దేవుని నామానికి అవమానం కలుగుతా తలెత్తుకుని తిరగలేకపోతున్నాం. అయినా కానీ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, బీజేపీ మీకు ఎవడిచ్చాడు అధికారం? వాడు ఉంటే కోర్టులు వేసుకుంటారు, క్రైస్తవుల సమస్యలు క్రైస్తవులు తీర్చుకుంటారు. మీరెవర్రా మాట్లాడతాకి? ఈ డేరా బాబాల గురించి, దిగంబర స్వాముల గురించి ఏమైనా మాట్లాడుతున్నామరా మేము? ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతల్లో యేసుక్రీస్తు కూడా ఒక దేవుడు అని చెప్పేసి మీరు ఆరాధిస్తే ఆరాధించండి, ఇష్టం లేకపోతే మానేయండి. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఈ హిందువులే కదా, వాళ్ళని అడగండి వెళ్ళి ఎందుకు మారారో అని చెప్పి అడగండి, కొడతారు పట్టుకొని. ఇప్పుడు మారిన వాళ్ళందరూ హిందువులే, నేను హిందువునే, యేసుక్రీస్తు నిజమైన దేవుడు తెలుసుకున్నా, నీకు వచ్చిన నష్టం ఏంట్రా? మీకు పిచ్చ కుక్కలాగా తయారయ్యారు మీరు, పిచ్చ కుక్కలాగా. పాస్టర్లారా, ఇమాములారా, పూజారులారా, దయచేసి రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, సోషల్ మీడియా మాధ్యమాల్లో వాట్సాప్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ట్విట్టర్లో భయంకరమైన బండ బూతులు తిడుతున్నారు. యేసు ప్రభువుని, బైబుల్ని, క్రైస్తవుల్ని నీచంగా తిడుతున్నారు. ఎంతకాలం భరిస్తాంరా? మీరు ఊహించినట్టు నరేంద్ర మోడీ 20 లక్షలు ఈవీఎంలు పెట్టేసుకుని నీ ఆటలు సాగుతాయి అనుకుంటున్నారా? ప్రజలారా, మీరు రోడ్డు మీదకి రాకపోతే దేశం నాశనం అయిపోద్ది. పాస్టర్లారా, బైబిల్లో ఏం చెబుతుంది? అన్యాయస్తులు కూడా పరలోకం చేరరు. యేసయ్య దేవాలయంలోకి వెళ్ళి రోకలు మార్చేవాళ్ళని, ఎడ్లు అమ్మేవాళ్ళని, దేవుని ఆలయంలో ఆరాధన జరగాల్సిన ఆలయంలో వ్యాపారం చేస్తున్నాడంటే కొరడ పట్టుకొని కొట్టి తన్ని తరిమేశాడు. ఇప్పుడు ఈ కులోన్మాదులు, మతోన్మాదులు, ఈ పిచ్చకుక్కలు బైబిల్లో లోతు గురించి, లోతు కుమార్తెల గురించి, ధర్మశాస్త్రంలో పంచకాండాల్లో ఉన్న ఈ తీర్పుల గురించి మాట్లాడుతూ ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఇష్టం వచ్చి మాట్లాడుతుంటే పాస్టర్లు ఎవడన్నా మాట్లాడుతున్నాడా? ఎవడు మాట్లాడతలే. వీళ్ళైతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చు, యేసు ప్రభుని తిట్టొచ్చు, క్రైస్తవుల్ని తిట్టొచ్చు, బూతులు తిట్టొచ్చు, ఏమన్నా తిట్టొచ్చు. ముక్కోటి దేవుళ్ళు, ముక్కోటి దేవతలు ఎవరన్నా మా సనాతన ధర్మం, మా హిందూ దేవుళ్ళని మాడితే ఊరుకోమంటారు. అరే మమ్మల్ని తిడితే మానేయండి రా, ముందు ఆ పుస్తకాల సంగతి చెప్పండి రా, సినిమాల సంగతి చెప్పండి రా. మీరు యేసుక్రీస్తు 3 మేకులు పీక్కోలేనివాడు దేవుడు ఎట్టాడంటే మేము మమ్మల్ని అంటే ఊరుకుంటాం మేము. మాకు హక్కు ఇచ్చింది క్రైస్తవులు, మాకు కూడా హక్కులు ఉండే, మీకు ఇచ్చినటువంటి హక్కులే మాకు ఉండే.
కాబట్టి వాట్సాప్ గ్రూపుల్లో ఉన్న పాస్టర్లారా, మీకు రెండు చేతులు పెట్టి నమస్కారం పెట్టి చెబుతున్నా, దండం పెట్టి చెబుతున్నా, మీకు కాళ్ళు పట్టు చెబుతున్నాను, వాక్యాలు పెట్టబాహంరా బాబు. వీటి గురించి డిస్కషన్ చేసి అందరిని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి పెట్టండి. మీ టాలెంట్లు చూపిస్తారా నాయన? మీరు ఒక దొంగ బోధకులా తయారయ్యారు. పాటలు పాడుతున్నారు, వాక్యాలు పెడుతున్నారు, షేర్లు చేయండి అంటున్నారు. అని దేశం తగలబడిపోతుంది. ఎలక్షన్ చూస్తేనేమో ఎండలు పెడుతున్నారు, సస్తారు జనాలు, వడదెబ్బ కొట్టి సస్తారు. ఏ ఎన్నికల కమిషన్ చూస్తేనేమో అన్యాయంగా ప్రవర్తిస్తుంది. ఏమేమో ట్యాంపర్ చేసి అధికారంలోకి వస్తాడు, ఆ హిట్లర్ లాగా మళ్ళీ దేశాన్ని నాశనం చేస్తాడు రాబో. ఇంత సమస్యలుంటే మీ ఎవరికి శలం లేదు. గ్రూపులు పెట్టుకుంటాం, గ్రూపులో వాక్యాలు మాత్రమే పెట్టండి, ఇంకేం పెట్టబాండి. ఏం పిచ్చ పనులు ఇవి, ఏం పిచ్చ పనులు? గ్రూపులు ఎందుకు పెట్టుకుంటారు? ఆదివారం, గురువారం, శనివారం దేవుని సన్నిధిలో వాక్యాలు చెప్పుకుంటారా? చెప్పుకుని కూడా చెప్పుకుంటారా? ఇప్పుడేంట్రా బాబు ఇది తెగులు మీకు? ఒరే 100 మంది జనాలు ఉంటారు అక్కడ, డ్రోన్ కెమెరాలు పెడుతున్నారు. ఏం వేషధారణ ఇది? వాల్ పోస్టర్లు వేసుకుంటాం, ఏం వేషధారణ? అరే ఓ పూట భోజనం పెట్టరు, రిజర్వేషన్లతో చస్తున్నారు మీరు. మాలామాదులు కొట్టుకు చావడం సిద్ధపడుతున్నారు. ఎస్ఎం ప్లస్ యూనియన్ వీళ్ళు కలిసి చావరు. మాలంటే మాదిరి పడదు, మాదిరి మాలలు పడదు. దీన్ని క్యాచ్ చేసుకున్నాడు ఈ నరేంద్ర మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళు. మళ్ళీ ఎవడెవడు కొట్టు చేస్తున్నారు, మళ్ళీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు తగలాడి చచ్చిందంతా ఈ దళితులే. మళ్ళీ ఇదేం దరిద్రురా బాబు. ఎంత మొత్తుకుంటున్నా నేను ఈరోజు అన్ని పార్టీల్ని నేను అన్న ఒకళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుతున్నా లేదు, వాక్యానుసారంగా రాజ్యాంగబద్ధంగా మాట్లాడుతున్నా. ఈ భారతదేశంలోనే ఈరోజు చెప్పాలని చెబుతున్నా, గతంలో నా ఫేస్బుక్లో కూడా అభినందించాను, మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తమ సీఎం, మానవత్వం కలిగిన వాడు, జ్ఞానం కలిగిన వాడు, దైవత్వం కూడా కలిగిన వాడే. అనివార్యమైనటువంటి కారణాల వల్ల బలవంతంగా గర్వపాసి ఇప్పించారు. ఈరోజు ఏమన్నా డైరెక్ట్గా నేను ఎన్డీఏకి మద్దతు ఇస్తున్నాను అన్నాడా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్? మీరు డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకున్నారు, మళ్ళీ ఎక్కడ లోన చేస్తారు, కాళ్ళు పట్టుకుని వెళ్ళి మద్దతు ఇచ్చి గర్వపసి నిబంధనతో మీరు వెళ్ళారు. అంటే మీ వెనకాల తిరిగే వీళ్ళకి నిజంగా క్రైస్తవులారా, తెలుగుదేశంలో ఉన్న క్రైస్తవులారా, తెలుగుదేశంలో ఉన్నటువంటి దళితులారా, మీరు నిజంగా దేవుణ్ణి నమ్ముకుంటే, నిజంగా మానవత్వం ఉంటే తెలుగుదేశం పార్టీలో ఒక్కడు ఉండడు. రాజీనామాలు చేసి మీరు సెల్ వాటర్స్గా ఉండండి, గౌరవం ఉంటుంది. లేదంటే రిపబ్లికన్ పార్టీ ఉంది, ఇండియా ప్రజాబంధు పార్టీ ఉంది, ప్రజాశాంతి పార్టీ ఉంది. కుదిరితే ఈ పార్టీలో కన్నా వచ్చింది. నిజంగా చెబుతున్నా, గతంలో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి 151 సీట్లు తీసుకొచ్చింది, అది వాస్తవంగా అది తప్పది. మొత్తం దేశం అంతా 2019 ఎలక్షన్లో ఈవీఎం ట్యాంపర్ చేసి అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు చెబుతున్నా, ఈవీఎంల ద్వారా కాకుండా బ్యాలెట్ బాక్సుల ద్వారా పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్లు ఇప్పుడు నిజంగా వస్తాయి, ఇప్పుడు వస్తాయి. యథార్థవాది లోక విరోధం అన్నట్టు యథార్థం మాట్లాడుకోండి, అబద్ధాలు మాట్లాడుకోండి. బైబిల్ క్రైస్తవులు చెబుతున్నా, అబద్ధికులు కూడా పరలోకం చేరరు, అవిధేయులు చేరరు, అజ్ఞానులు చేరరు, మూర్ఖులు చేరరు, తెలివి తక్కువలు చేరరు, అడిగితనం గలవారు చేరరు. ప్రశ్నించే తత్వం ఉండాలి. దయచేసి చెబుతున్నా, మచిలీపట్నంలో ఉన్నటువంటి దళిత నాయకులారా, మీకు రెండు చేతులు నమస్కారం చెబుతున్నా, మీకు కాళ్ళు పట్టుకుంటా. ఏంటిదండి ఈ దౌర్భాగ్యం? తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు వైసీపీ వాళ్ళతో మాట్లాడరు, వాళ్ళు వీళ్ళతో మాట్లాడరు, వాళ్ళు బాగానే ఉంటారు కదా. గతంలో రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో తిట్టుకొని బయట వచ్చి మాట్లాడుకునేవాళ్ళు. ఇదే మచిలీపట్నంలో అంబటి బ్రాహ్మణయ్య గారు, పేర్ని కృష్ణమూర్తి గారు ఎదురు బదులు తిట్టుకునేవాళ్ళు, మళ్ళీ సైలెంట్గా వెళ్ళిపోయి షాపుల దగ్గర నుంచుని టీలు తాగుతుండేవాళ్ళు, కలిసిమెలిసి ఉండేవాళ్ళు. పెళ్ళిళ్ళు పేరంటకి వెళ్తారు. నిన్నగా మన ఒక వారం ఒక 2 నెలలు 3 నెలల క్రితం షర్మిల కొడుకు పెళ్ళికి చంద్రబాబు నాయుడు వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు, అందరూ బాగానే ఉన్నారు. మీకేమైందిరా బాబు, ఈ పిచ్చేంట్రా, ఈ పిచ్చేంట్రా నాయన, అందరు కలిసి ఉందామంటే అరే ఒక మాలలు కలిసి ఉండరు, ఒక క్రైస్తవులు కలిసి ఉండరు, మాదిగల పోరు మాదిగలు వాళ్ళు కలిసి ఉంటే వాళ్ళు కలిసి ఉండరు. ఇదేం దౌర్భాగ్యం రా బాబు? దేశాన్ని నాన్ చేస్తున్నావా మందకృష్ణ గారు? మా నాన్ చేసేస్తావా? నీ కుటుంబంలో చర్చికి వెళ్ళి వెళ్ళారా?